నమస్కారం అండి. ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. గులాబ్ జామ్ పిండి తీసుకున్నా అండి. ఒక కప్పు తీసుకున్నాను. ఒక పిండి గులాబ్ జామ్ పిండి ఒక కప్పు పిండి అయితే రెండు కప్పులు చక్కెర తీసుకోవాలి. ముందు చక్కెర పాకం తయారు చేసుకోవాలండి. చక్కెర రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. రెండో కప్పు వేస్తున్నానండి. రెండు కప్పులు చక్కెర తీసుకుంటే ఒకటిన్నర కప్పు నీళ్లు తీసుకోవాలి. అప్పుడు పాకం బాగా పలసగా బాగా వస్తుందండి. సగం వేసానండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టానండి. చక్కెర కరిగేంత వరకు కలిపేసి జిగురుగా రావాలండి, పాకం తీగగా రావద్దు, అంతవరకు మరిగించాలి. పాకం అండి. దీంతో యాలకల పొడి వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఉడికియాలి. పాకం రెడీ అయిందండి. మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు పిండి తడుపుకుందాము. స్టవ్ ఆఫ్ చేశాను. పిండి తడుపుతున్నానండి. మీరు నేను పాలతో తడుపుతున్నాను, మీరు నీళ్ళతోనే తడుపుకోవచ్చు. పాలతో తడుపుతున్నానండి నేను. ఒక పది నిమిషాలు నానబెట్టాలండి. నానిందండి చూడండి, ఇది ఇట్లా ఉండాలి పిండి, తడి ఆరిపోవద్దు. దీన్ని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం నెయ్యి పూసుకుంటున్నా. ఇట్లా చిన్న చిన్న బాల్స్ అని మీకు కావాలంటే పెద్ద సైజు తీసుకోండి. చిన్న చిన్న బాల్స్ రౌండ్గా చేసుకోవాలి.
ఈ బాల్స్ చేసేసరికి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. మీడియంలో ఉండాలండి మంట, ఎక్కువ పెట్టద్దు, సిమ్లో పెట్టద్దు, మీడియంలో ఆయిల్ ఉండాలి. చిన్న చిన్న బాల్స్ వేసుకోవాలండి. మంట ఎక్కువ పెట్టుకోవద్దు. మంట ఎక్కువ పెట్టుకుంటే నూనె ఎక్కువగా ఆగితే ఇవి తొందరగా లోపల పచ్చిపిండి ఉంటే పైన ఎర్రగా ఆగుతాయి. అందుకే సిమ్లో పెట్టుకోవాలి, మీడియంలో బాల్స్ వేస్తున్నానండి. ఇవి నిదానంగా ఎంచుకోవాలి. ఇట్లా అన్నీ ఈ రంగు వచ్చేంతవరకు ఎంచుకోవాలండి. ఈ పాకంలో వేయాలి. ఇట్లా స్లోగా ఎంచుకోవాలండి. ఇవి వేసిన పాటినే పైకి రాకోకుండా ఇట్లా కొద్దిసేపు ఏగి పైకి రావాల. అప్పుడు లోపల పచ్చిపిండి లేకుండా ఉంటుంది, మంచిగా నీట్గా ఎగుతాయి. గులాబ్ జామ్ రెడీ అయిందండి. ఒక పది నిమిషాలు నానాక చల్లగా అయినాక తినండి. వేడి వేడి గులాబ్ జామ్ రెడీ అండి.